హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ nandini suresh. వచ్చేసా మరో కొత్త రెసిపీతో వచ్చేసా. అదే అండి fish gravy fry. ఇదైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది చేసే విధానం అయితే మీకు చూపిస్తానండి. ఇవైతే కావాల్సిన పదార్థాలు మసాలా దినుసులతో పాటు అల్లం వెల్లుల్లిపాయలు కూడా అందులోనే వేసేసి ఒక ఆనియన్, టమాటా, కొత్తిమీర కూడా తీసుకోవాలండి దానికి. అలాగే చేపలని మంచిగా వాష్ చేసుకొని అందులో ఉప్పు కారం అయితే కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. వాటిని అయితే కొంచెం ఆయిల్ వేసుకొని బండిలో ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై చేసి పక్కన పెట్టిన తర్వాత ఈ మసాలా దినుసులు ఏవైతే చూపించానో అందులో కొంచెం ఒక టమాటో అలాగే ఆనియన్ వేసి గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ చేపలు ఫ్రై అయిపోయినవి పక్కన పెట్టిన తర్వాత అదే ఆయిల్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ గ్రేవీని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మసాలా అయితే మంచిగా నూనె తేలేంత వరకు ఉడకాలండి. నేనైతే ఆయిల్ కొంచెం తక్కువ వేసాను. మీరు చేపల గ్రేవీ ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. దాంట్లోనే రుచికి సరిపడగా ఉప్పు కారం కూడా వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఫిష్ మ్యాగ్నేషన్లో వేసుకున్నాం కాబట్టి దీనికి చూసి మీరే వేసుకోవాలి. నేను ఎంత అని ఏమి మెజర్మెంట్ చెప్పట్లేదు. మసాలాకు తగ్గట్టుగా ఉప్పు కారం అయితే వేసుకున్నాను. చేపలకు తగ్గట్టుగా అయితే ఫ్రై చేసినప్పుడు మ్యాగ్నేషన్లోనే వేసేసుకున్నాను కాబట్టి చూసుకొని అయితే వేసుకోండి. ఆయిల్ అయితే నేను ఎక్కువ వేయలేదు కాబట్టి అదైతే బాగా తేలలేదు ఆయిల్. జస్ట్ గ్రేవీ అంతా దగ్గరకు ఫ్రై అయ్యేంత వరకు ఉంచి తర్వాత చేపల్ని అందులో వేసేసుకోవాలి. కొంచెం అంటే కొంచెం వాటర్ పోసుకోవాలండి. జస్ట్ చేపకి ఆ మసాలా పట్టడం కోసం అని చెప్పేసి కొంచెం అంటే కొంచెం వాటర్ పోసుకొని దాన్ని అయితే ఉడకబెట్టుకోవాలి. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. మా అత్త కూతురు అయితే చెప్పింది రెసిపీ. నాకైతే టేస్ట్ చూపించింది, బాగా నచ్చింది. మీకు చూపిద్దాం ఈ రెసిపీ అని చెప్పేసి ట్రై చేసి మీకు పెడుతున్నాను. అయితే నేను ఇదివరకు 2 సార్లు చేశాను, చాలా బాగా కుదిరింది. ఇది నేను థర్డ్ టైం చేయడం. చాలా అంటే చాలా బాగుంది. అంతే అండి, రెడీ అయిపోయింది. ఒకసారి కుక్ చేసుకొని ట్రై చేసి చూడండి. Thank you అండి, బాయ్.